హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే వర్షాకాలం వచ్చేసింది కదా, అదే అండి ఈవినింగ్ టైంలో కూల్గా ఉన్నప్పుడు వేడి వేడిగా ఎక్కడికైనా ప్లేస్, మంచి బ్యూటిఫుల్ ప్లేస్, అలాగే ప్రశాంతంగా ఉండే ప్లేస్ దగ్గరికి వెళ్ళి తినాలనిపిస్తుంది. అలాగే ఎప్పుడు బిర్యానీ బిర్యానీ తిని బోర్ కొడుతుందని చెప్పి మేము వచ్చేసాము నిజాంపేటలో ఉన్న విలేజ్ ఇన్ మైత్రి ఫుడ్ దగ్గరికి అయితే వచ్చేసాం. లొకేషన్ చూసారు కదా, బ్యూటిఫుల్గా ఉందండి. అలాగే మెనూ చూసాము, మొత్తం అయితే మేము మాకు కావాల్సిన సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ వేడి వేడిగా మనకి అప్పటికప్పుడు చేసిస్తారండి. అరే లోపలికి వెళ్ళక ముందే మంచి స్మెల్స్ అయితే వచ్చాయండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు అనిపించింది స్మెల్స్ ఇలా వస్తున్నాయి అంటే టేస్ట్ కూడా అదుర్స్ అనిపించింది. అలాగే ఉన్నాయండి అదుర్స్ అనమాట. మేము తెప్పించుకున్న Majestic chicken, up Apollo fish, loose prawns, అలాగే మొగలాయి పులావ్, బోన్లెస్ పులావ్. పులావ్ అయితే చాలా బాగుందండి. ఈ పులావ్లో గోంగూర ఉందండి, మస్తు ఉందనమాట టేస్ట్ మాత్రం. నేనైతే మస్తు కుమ్మేశాను అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్ని టేస్ట్లు అనేది అయితే చూసి మరీ మీకు చెప్తున్నాను. నేనైతే అన్నీ అయితే ఫుల్గా తినేసాను టేస్ట్.